నమస్కారం, welcome to my channel schemes zone telugu. ఈరోజు మనం ఈ వీడియోలో Stree Shakthi free bus for women in Andhra Pradesh గురించి ఒక కొత్త అప్డేట్ అయితే రావడం జరిగిందండి. దాని గురించి మనం ఈరోజు ఈ వీడియోలో మాట్లాడుకుందాము. ముందుగా మనందరికీ తెలుసు, టీడీపీ గవర్నమెంట్ ఎన్నికల హామీలో ఇచ్చినట్లు మహిళ ఆంధ్రప్రదేశ్ మహిళలందరికీ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు ప్రయాణం అనేది కల్పించబడుతుందని హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని ఆగస్టు పదహైదవ తారీఖు నుంచి అమలు చేస్తున్నట్లు ఇప్పటికే గవర్నమెంట్ తెలియజేసింది. దీనికి సంబంధించి ఇప్పటి వరకు చాలామంది మంత్రులు, అధికారులు, ఎమ్మెల్యేలు మాట్లాడారు. కొంచెం డేటా అనేది చెప్పడం జరిగింది. ఈరోజు ఆగస్టు పదకొండవ తారీఖున దీనికి సంబంధించి గవర్నమెంట్ ఒక జీవో అయితే జారీ చేయడం జరిగింది. ఎప్పుడైనా గవర్నమెంట్కు సంబంధించినది ఏదైనా కూడా నోటి మాటలు అనేవి చెల్లవు. ఏదైనా కూడా జీవో రూపంలో, ఎస్ఓపి రూపంలో విడుదల చేయడం జరుగుతుంది. అది మాత్రమే కరెక్ట్ డేటా. కాబట్టి మనము ఆ జీవోలో ఏముంది, ఎవరెవరు అర్హులు, ఏ ఏ బస్సులలో వీరు ఫ్రీగా ప్రయాణించవచ్చు, ఏ ఏ బస్సులలో డబ్బులు కట్టవలసి ఉంటుంది అనేది మనము ఆ జీవో ప్రకారము మీకు ఈరోజు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన కంటెంట్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇది transport roads and buildings private department buildings department వారు ఈరోజు స్త్రీ శక్తికి సంబంధించి విడుదల చేసిన అఫీషియల్ జీవో అండి. ఇక్కడ మనం చూసినట్లయితే జీవో నెంబర్ ట్వంటీ సెవెన్, అలాగే డేట్ వచ్చి పదకొండు ఆగస్ట్ పదకొండు రెండు వేల ఇరవై ఐదు. అలాగే మనం ఇక్కడ చూసినట్లయితే మనకి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది ఈ జీవో దేని గురించి ఏంటనేది, free bus for women scheme. అలాగే ఆ స్కీమ్కి ఒక పేరు పెట్టారు. ఆ ప్రే పేరు వచ్చి stree Shakthi scheme. Stree Shakthi scheme అని ఆ free bus పథకానికైతే పేరు పెట్టడం జరిగింది. అలాగే దీనికి సంబంధించి దీంట్లో మొత్తం ఇచ్చారు చూడండి. Free bus travel for women scheme Stree Shakti scheme will be implemented across the state of Andhra Pradesh. ఈ పథకం అనేది ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ పథకం అనేది ఇంప్లిమెంట్ అవుతుంది. ఈ scheme will be launched on August fifteenth August fifteenth అని ఇక్కడ చెప్పడం జరిగింది. ఆగస్టు పదహైదవ తారీఖు నుంచి ఈ స్కీమ్ అనేది ఇంప్లిమెంట్ అవుతుంది. కాబట్టి మహిళలందరికీ ఆగస్టు పదహైదవ తారీఖు నుంచి ఈ ఆర్టీసీ బస్సులలో అయితే ఫ్రీ టికెట్ లేకుండా ప్రయాణం అయితే జరుగుతుంది. టికెట్ అంటే టికెట్ ఇస్తారు, బట్ జీరో టికెట్ తీసుకోవాలి. ఇక్కడ మనకి ఇచ్చారు చూడండి, ఏ ఏ బస్సులలో ఫ్రీ అనేది ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ మనం చూసినట్లయితే పల్లె వెలుగులో ఫ్రీ, అలాగే ultra ultra Palle Velugu, city ordinary, metro express, express service, ఈ సర్వీస్లలో మనకి ఈ free bus అనేది ఇంప్లిమెంట్ అవుతుంది. Palle Velugu, ultra Palle Velugu, city ordinary, metro express, express సర్వీస్లలో మహిళలకైతే free T free journey అయితే చేయొచ్చు, టికెట్ లేకుండా జీరో టికెట్ తీసుకుని వాళ్ళు ఈ బస్సులలో ప్రయాణం చేయొచ్చు. అలాగే ఈ స్కీమ్ ఏ బస్సులలో అప్లికబుల్ అవ్వదంటే చూడండి, not applicable అని నాన్ స్టాప్ సర్వీసెస్లో, అలాగే inter state services of any category, అంటే ఏ బస్ అయినా కూడా, ఈవెన్ పల్లె వెలుగు అయినా కూడా మన స్టేట్ నుంచి వేరే స్టేట్లోకి వెళ్తుంది అంటే ఆ బస్సులలో ఈ ఫ్రీ టికెట్ అనేది ఇవ్వరు, ఉచిత ప్రయాణం అనేది జరగదు. అలాగే అలాగే ఇక్కడ చూసినట్లయితే కాంట్రాక్ట్ క్యారియర్ సర్వీసెస్, అలాగే చార్టర్డ్ సర్వీసెస్ అండ్ ప్యాకేజ్ టూర్స్లలో కూడా ఈ ఉచిత బస్ అనేది లేదు. కేవలము Palle Velugu, ultra Palle Velugu, city ordinary, metro express, express సర్వీసెస్లో మాత్రమే ఆడవారికి ఉచిత బస్సు ప్రయాణం అనేది కల్పించడం జరుగుతుంది. అలాగే non stop services, inter state service of any category, any category అనేది గుర్తుపెట్టుకోవాలండి. ఎందుకంటే పల్లె వెలుగులు బార్డర్ ఆంధ్రాకి తెలంగాణకి, ఆంధ్రాకి కర్ణాటక, తమిళనాడుకి, ఒరిస్సాకి మధ్యలో పల్లె వెలుగులు కూడా పక్క రాష్ట్రాలకు వెళ్ళొస్తుంటాయి. అటువంటి బస్సులలో కూడా ఈ స్కీమ్ అనేది ఇంప్లిమెంట్ అవ్వదు. కాబట్టి జనాలు గుర్తుపెట్టుకొని ఎక్కాలి. అలాగే నెక్స్ట్ చూసినట్లయితే implementation is not applicable for Saptagiri Express. ఇక్కడ ఇంకా మనకి సప్తగిరి ఎక్స్ప్రెస్ సప్తగిరి ఎక్స్ప్రెస్లలో కూడా ఈ స్కీమ్ అనేది ఇంప్లిమెంట్ అవ్వదు. అలాగే ultra deluxe, super luxury, star liner, all A C products. ఇక్కడ ఇందాక మనం పైన చెప్పినట్లు non stop services, inter state services, contract carriage services, chartered సర్వీసెస్తో పాటు సప్తగిరి ఎక్స్ప్రెస్ బస్సులు, అల్ట్రా డీలక్స్ బస్సులు, సూపర్ లగ్జరీ బస్సులు, star liner and A C products, ఈ బస్సులలో కూడా ఈ free bus అనేది వర్తించదు. కాబట్టి ఆడవారు ఇది బాగా గమనించి ఎక్కాలి. కేవలము ఫ్రీ బస్సులలో మాత్రమే వీళ్ళకి జీరో టికెట్ ఇవ్వబడుతుంది. ఒకవేళ ఈ బస్సులో ఎక్కినట్లయితే వాళ్ళు డబ్బులు ఇచ్చి టికెట్ తీసుకోవాల్సిందే. అలాగే all eligible women permitted to travel in enclave route services for free. ఏవైతే బస్సులు చెప్పారో ఆ బస్సులలో మాత్రమే వీళ్ళకి ఫ్రీ అండి. మిగిలిన వాటికి ఖచ్చితంగా టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ చూసినట్లయితే security of the women passengers shall be top priority and supply of body worn cameras to all women conductors and installation of C C cameras in all buses may be complement contemplated. ఇక్కడ చూసినట్లయితే ఏవైతే బిజీ బస్సెస్ ఉంటాయో వాటిలలో లేడీ కండక్టర్లకి సీసీ కెమెరా అనేది కూడా బిగించడం జరుగుతుందని గవర్నమెంట్ చెప్పడం జరుగుతుంది. అలాగే మరియు ఈ సీసీ కెమెరాస్ బస్సులలో కూడా సీసీ కెమెరాస్ అనేవి ఏవైతే బిజీగా ఉంటాయో బస్సులు ఆ బస్సులలో సీసీ కెమెరాలు పెడతారు. అలాగే లేడీ కండక్టర్లకి ఒక కెమెరా అయితే వాళ్ళు ధరిస్తారు. అలాగే పబ్లిక్ కమ్యూనిటీలో provision of fans, chairs, drinking water and toilet facilities improved in all bus stations. అలాగే కేవలం బస్సులే కాదు, బస్ స్టాండ్స్లో కూడా ఫ్యాన్స్, కుర్చీలు, డ్రింకింగ్ వాటర్, టాయిలెట్ ఫెసిలిటీస్ అనేవి కూడా ఇంప్రూవ్ చేస్తామని గవర్నమెంట్ చెప్తుంది. అలాగే procurement of electric buses and extension of the scheme with respect to electric buses be thought over subjects to cabinet approval. అంటే ఎలక్ట్రిక్ బస్సెస్లో ఇప్పుడైతే అప్రూవల్ ఇవ్వలేదండి. ఎలక్ట్రిక్ బస్సెస్కి ఖచ్చితంగా టికెట్ తీసుకోవాల్సిందే. క్యాబినెట్ డెసిషన్ బట్టి ఎలక్ట్రిక్ బస్సెస్లో కూడా వీరికి ఫ్రీయా ఈ ఫ్రీ ఇవ్వాలా వద్దని క్యాబినెట్ నిర్ణయం తీసుకుంటుంది. ప్రజెంట్ అయితే ఎలక్ట్రిక్ బస్సులలో ప్రయాణించే వాళ్ళు కూడా టికెట్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. క్యాబినెట్ ఒకవేళ క్యాబినెట్ ఎలక్ట్రిక్ బస్సెస్లో ఫ్రీ ఇస్తే అప్పుడు వీరు తీసుకోవాల్సిన అవసరం లేదు. అలాగే to issue zero fare ticket to all eligible women travellers. ఇక్కడ అందరికీ టికెట్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ఈ ఫ్రీ బస్సెస్ ఏవైతే ఉన్నాయో దాంట్లో జీరో టికెట్ అనేది లేడీస్కి ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ మనం చూసాము ఆ జీరో ఫేర్ టికెట్ అనేది, ఆ టికెట్ అనేది అయితే మనకి ఇస్తారు. అలాగే government shall reimburse the expenditure reimburse the expenditure to A P S R T C based on the claim of zero fare tickets. ఇలాగా ఎన్ని జీరో ఫేర్ టికెట్స్ అనేది ఇచ్చారో ఆర్టీసీ లెక్క చెప్పినట్లయితే ఆ టికెట్కి సంబంధించిన డబ్బులంతా కూడా గవర్నమెంట్ ఆర్సిటీ ఆర్టీసీకి పే చేయడం జరుగుతుంది. సో మన బదులు గవర్నమెంట్ ఆ డబ్బులు అనేది ఆర్టీసీకి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఆర్టీసీ ఒక ఇండిపెండెంట్ బాడీ కాబట్టి గవర్నమెంట్ ఆ డబ్బులు ఆర్టీసీకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే the commissioner public transport department for the implementation of Stree Shakti scheme, ఇది త్వరగా ఇంప్లిమెంట్ చేయాలని ఇది మనకు జారీ చేసింది కాంతిలాల్ దండే గారు. Kantilal Dande principal secretary to government, వీరు ఈ జీవోని జారీ చేయడం జరిగింది. సో ఇలాగా మనకి ఏదైతే అఫీషియల్ జీవోలో వస్తుందో అవే ఫైనల్. ఇప్పటి వరకు ఏ యూట్యూబ్ ఛానళ్ళలో కానీ మంత్రులు కానీ అధికారులు కానీ చెప్పినవన్నీ అవి కొన్ని నిజమయ్యాయి, కొన్ని కాలేదు. సో అదంతా అనఫిషియల్ డేటా, కేవలము జీవోలో చెప్పినవి మాత్రమే అసలైన ఒరిజినల్ డేటా. ఈ బస్సులలో మాత్రమే మనకు ఫ్రీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి మళ్ళీ మనం చూసుకున్నట్లయితే Palle Velugu, ultra Palle Velugu, city ordinary, metro express and express సర్వీసెస్లో మాత్రమే వీరికి ఆడవారికి ఫ్రీ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకో చూస్తే నాన్ స్టాప్ సర్వీసెస్, అలాగే inter state services of any category అన్నాడు, అంటే పల్లె వెలుగులు కూడా కావచ్చు దాంట్లో. అలాగే contract carriage services, chartered services, అలాగే Saptagiri expresses, ultra deluxe, super luxury, star liner and all A C products and electric బస్సెస్లో వీరికి ఫ్రీ అయితే కాదు. ఆ బస్సులలో ఖచ్చితంగా టికెట్ తీసుకోవాలి. కాబట్టి ఆడవారు ఇవి జాగ్రత్తగా గమనించండి. మరియు ఈ స్కీ ఈ పథకంపై మీ యొక్క కామెంట్ అనేది, మీ యొక్క అభిప్రాయం అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.